ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి నిన్న మంత్రిత్వ శాఖలు కేటాయించే వరకు కూడా ఉప ముఖ్యమంత్రితో పాటు హోంశాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారు అని చెప్పి ఒక డిస్కషన్ నడిచింది. వాళ్ళ అభిమానులు, కార్యకర్తలు ఆ విధంగా ఆశలు పెట్టుకున్నారు. బట్ వాళ్ళ ఆశలు నిజంగా లేదు. హోంశాఖ మంత్రిగా వంగలపూడి అనిత గారికి అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇక్కడ వంగలపూడి అనిత గారి మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద భారం అనాలా, బాధ్యత అనాలా, మొత్తం మీద అయితే ఒక పెద్ద టాస్క్ ఇచ్చారు. అది అఫ్కోర్స్ సంవత్సరం కింద నుంచి పవన్ కళ్యాణ్ గారు భుజాలకు ఎత్తుకున్నటువంటి టాస్క్ అది. ఇప్పుడు వంగలపూడి అనిత గారి మీద యాజ్ ఏ హోమ్ మినిస్టర్ తన మీద ఆ టాస్క్ పడింది. ఏంటది? ఇంతకు ముందు ఉన్నటువంటి వాలంటరీ వ్యవస్థ మరి ఇప్పుడు కొనసాగుతుందా లేదా, కొనసాగితే ఏ విధంగా కొనసాగుతుందన్నది చూడాలి. ఈ వాలంటరీ వ్యవస్థ, వాలంటీర్లు సంఘ విద్రోహ శక్తులతో కలిపి అమ్మాయిలను అమ్మేశారు అని, వాళ్ళ చేతులు బట్టి లాగారు అని, వాళ్ళ మీద రకరకాలుగా దానికి నా కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పింది అని కొన్ని లెక్కలు చెప్పారు. 30,000 మంది, 35,000 మంది, 40,000 మంది, ఈ విధంగా లెక్కలు చెప్పుకుంటూ వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు అధికారం ఈ లెక్కలకు అనిత గారు కూడా మద్దతు ఇచ్చారు, హోంశాఖ మంత్రి గారు కూడా మద్దతు ఇచ్చారు. అవును అని చెప్పి మద్దతుగా ఆమె మాట్లాడారు. సో ఇప్పుడు ప్రభుత్వము అధికారమే వాళ్ళ చేతుల్లోకి ఉంది కాబట్టి ఇప్పుడు ఇటు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ సర్కార్ మీద, హోంశాఖ మీద ఖచ్చితంగా కనుక ప్రెజర్ చేసినా పర్లేదు, వాలంటీర్లు ఎవరెవరు మహిళలను అయితే సంఘ విద్రోహ శక్తులకు అమ్మేశారో ఆ మహిళలందరినీ కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వెనక్కి పిలిపించాలి. ఆ అమ్మేసినటువంటి వాలంటీర్ల మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. హ్యూమన్ ట్రాఫికింగ్ కింద వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయాలి. కొన్ని వేల మందిని వాళ్ళు అమ్మేశారు కాబట్టి ఆ వేల మందిని గుర్తించి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు హోంశాఖ మంత్రిగా ఉన్న అనిత గారితో కోఆర్డినేట్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతోటి ఈ వేల మంది మహిళలు ఎక్కడ ఎక్కడ ఏ కొంపల్లో నలుగుతున్నారో మునుగుతున్నారో తెలియదు మనకు. ఎందుకంటే ఆ డీటెయిల్స్ వాళ్ళకే తెలుసు కాబట్టి, ఇప్పుడు అధికారం కూడా వాళ్ళ దగ్గరే ఉంది కాబట్టి వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకొచ్చే గురుతర బాధ్యత అయితే కీలకంగా పవన్ కళ్యాణ్ గారు, అనిత గారు భుజాలకెత్తుకోవాలి.
సో దానికోసం సపరేట్గా ఒక కమిటీ వేయాలి, ఎంతమందిని అమ్మేశారు అని. వాలంటీర్లను చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. ఎక్కడెక్కడ ఏ శక్తులకు అమ్మేశారో వాలంటీర్ల నుంచి వీళ్ళు వివరాలు సేకరించి ఆ మహిళలందరినీ కూడా మళ్ళీ క్షేమంగా ఆంధ్రప్రదేశ్కి చేర్చాలి. చేర్చే విధంగా ఇనిషియేషన్ పవన్ కళ్యాణ్ గారు తీసుకోవాలి, హోంశాఖ మంత్రి గారు తీసుకోవాలి అని. సో ఒక ఆంధ్రప్రదేశ్ పౌరులుగా మనందరము కూడా వాళ్ళకు విన్నవించుకోవాలి. ఎందుకంటే సంఘ విద్రోహ శక్తుల చేతుల్లో నలిగిపోతున్నటువంటి మహిళల మాన ప్రాణాలను రక్షించాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది కాబట్టి. సో మరి ఇంటెలిజెన్స్ వర్గాలు ఎవరు చెప్పారు, అక్కడ కూడా ప్రభుత్వం వీళ్ళదే ఉంది కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి కూడా వివరాలు తీసుకొని ఈ మహిళలందరినీ కూడా రక్షించాలని చెప్పి గౌరవనీయ పవన్ కళ్యాణ్ గారికి, గౌరవనీయ హోంశాఖ మంత్రి గారికి కూడా మనందరం కూడా విన్నవించుకుందాం.